సో రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి శుభవార్త అయితే చెప్పడం జరిగింది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సర్వీసుల సిబ్బంది గడువు అయితే పొడిగించడం జరిగిందనమాట. జూలై ముప్పై ఒకటి వరకు కూడా కొనసాగించాలని ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ గౌరవ ఇక్కడ వేతన ప్రాతిపదికన పనిచేస్తున్న సిబ్బంది సర్వీసులను మరో నాలుగు నెలల పాటు పొడిగించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు అన్ని ప్రభుత్వ శాఖలకు కూడా ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు గారు మెమో జారీ చేశారు. ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటితో గడువు ముగిసిన సదరు సిబ్బంది సేవలను జూలై ముప్పై ఒకటి వరకు తేదీ వరకు అనుమతించనున్నామని, ఈ సిబ్బందికి సకాలంలో వేతనాలు అందేలా చర్యలు తీసుకోవాలని ఆ మెమోలో కోరారు. ఈ ఉత్తర్వులు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ గౌరవ వేతనము, ఎంటీఎస్, దినసరి కార్మికులు, part time, full time, guest గంటల ప్రాతిపదికన పనిచేసే సిబ్బందికి వర్తిస్తుందని పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.